హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి జూట్ లైన్ సారీస్ మళ్ళీ రీస్టాక్ అయినాయండి. మళ్ళీ నేర్పించామన్నమాట కొన్ని కలర్స్ అయితే. సో కలర్స్ చాలా బాగున్నాయి, కొన్ని పీసెస్ ఉన్నాయండి. మీకు నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే చూడండి, ఈ విధంగా ఉంటుంది శారీ అనేది. సో పళ్ళు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది, చాలా చాలా బాగుంది. కాంట్రాస్ట్గా బ్లౌజ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది మేడం. సో చూసారు కదా, మంచి ఆరెంజ్ కలర్లో కలర్ అయితే డిఫరెంట్గా ఉంది. కలర్ అనేది ఈ విధంగా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కాటన్ బై ఎల్టీ పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయి మేడం మంగళగిరి శారీస్ అనేది, చాలా బాగుంటాయి అన్నమాట. సో వీటిలో కొన్ని కలర్స్ అయితే వచ్చాయి, చూపిస్తాను. మీకు నచ్చినవి ఆర్డర్ చేసుకోండి. సో కలర్స్ అయితే కొన్ని పీసెస్ వచ్చినాయి అండి మొగ్గాల మీద నుంచి. సో వీటిలో కలర్స్ వచ్చినవి, వీటిలో మీకు నచ్చినవి ఆర్డర్ చేసుకోండి మేడం. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మన దగ్గర ఉండేవన్నీ కూడా. సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మేడం. సో అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి మేడం, అందరూ కూడా షేర్ చేయండి, మీకు తెలిసే వాళ్ళందరికీ కూడా హ్యాండ్లూమ్స్ని సపోర్ట్ చేయండి. సో కలర్స్ అయితే ఇప్పుడు అయితే మొగ్గల నుంచి ఇవే వచ్చినాయి. మీకు నచ్చిన కలర్ బుక్ చేసుకోండి. సో ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది, పదిహేను వందలు ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాం మేడం. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి నచ్చిన కలర్ అనేది. Thank you అండి.